ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్ ఇప్పుడైందిన వార్త, రాష్ట్ర వ్యాప్తంగా ఈ రూట్లలో అయితే కనుక వారం రోజుల పాటు ఆర్టీసీ బస్సులు అయితే బంద్ చేస్తూ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. సో ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఏపీ ప్రజలకు బ్యాడ్ న్యూస్. వారం రోజుల పాటు ఈ రూట్లలో ఆర్టీసీ బస్సు అయితే కనుక సర్వీసులు బంద్ చేస్తుంది. వివరాలు చూస్తే కనుక ఆంధ్రప్రదేశ్ ప్రయాణికులకు ముఖ్యమైన గమనిక, ఆర్టీసీ రాత్రులు నడిచే బస్సు సర్వీసులు రద్దు చేసింది. వారం రోజుల పాటు విశాఖపట్నం నుంచి సీలేరు మీదుగా భద్రాచలం వెళ్లే రాత్రిపూట బస్సుతో పాటు నైట్ హాల్ట్ సర్వీసులను కూడా రద్దు చేసినట్లు ఆర్టీసీ అధికారులు తెలిపారు. అంతేకాదు ఎస్కోట అరక మార్గంలో కూడా కొన్ని బస్సు సర్వీసులు రద్దు చేశారు. ప్రజలకు పోలీసులు సహకరించాలని కోరుతున్నారు. అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. ముందస్తు చర్యల్లో భాగంగానే సీలేరు మీదుగా తిరిగే నైట్ సర్వీసులను ఆర్టీసీ అధికారులు రద్దు చేసేశారు. విశాఖపట్నం నుంచి భద్రాచలం వెళ్లే బస్సులతో పాటు సీలేరు రూట్లలో వెళ్లే రాత్రి సర్వీసులను కూడా అధికారులు రద్దు చేశారు. ప్రయాణికులు ఈ విషయాన్ని గమనించాలని, అందుకు తగినట్లుగా జర్నీ ప్లాన్ చేసుకోవాలని సూచిస్తున్నారు. ఎందుకు రద్దు చేశారని చూస్తే, ఛత్తీస్గఢ్లో కొద్ది రోజుల క్రితం పోలీసులు మావోయిస్టులకు జరిగిన ఎదురుకాల్పుల్లో ఇరవై ఎనిమిది మంది మావోయిస్టులు చనిపోయారు. వీరిలో మావోయిస్టు కేంద్ర కమిటీ కార్యదర్శి సంబాల నంబాల కేశవరావు అలియాస్ బసవరాజు కూడా ఉన్నారు. దీంతో ఆంధ్ర ఒడిశా సరిహద్దుల్లోని పోలీసులు హై అలర్ట్ ప్రకటించారు. నిఘా వర్గాల హెచ్చరికల మేరకు పోలీసులు అప్రమత్తమయ్యారు. వాహనాల తనిఖీలు ముమ్మరం చేశారు. మావోయిస్టుల కోసం గాలింపు చర్యలు చేపట్టారు. మావోయిస్టులు ఇప్పుడు ప్రతీకార చర్యలకు పాల్పడవచ్చని నిఘా వర్గాల హెచ్చరికలతో ఈ నిర్ణయం తీసుకున్నారు. ముందస్తు జాగ్రత్తగా ఆంధ్ర ఒడిశా సరిహద్దు ప్రాంతాల నుంచి వచ్చిపోయే వాహనాలను తనిఖీ చేపట్టారు. అంతేకాదు పోలీస్ స్టేషన్తో పాటు ముఖ్య ప్రాంతాల్లో భద్రతను కట్టుదిట్టం చేశారు. అనుమానిత వ్యక్తుల గురించి ఆరా తీస్తున్నారు. అన్ని వివరాలు సేకరించి సరిచూసుకున్నాకే వారిని పంపిస్తున్నారు. ఎదురు కాల్పుల్లో గాయపడిన మావోయిస్టులు సరిహద్దుల్లో వైద్యం కోసం వచ్చే అవకాశం ఉందని నిఘా వర్గాలు హెచ్చరించినట్లు తెలుస్తుంది. అంతేకాదు ముఖ్యంగా ప్రజలకు చేసే విజ్ఞప్తి ఏంటంటే వాహనాల్లో అనుమానిత వ్యక్తులు ఎక్కించుకోవద్దని పోలీసులు సూచిస్తున్నారు. అలాంటి వారి సమాచారం ఏమైనా మీకు తెలిస్తే వెంటనే పోలీస్ స్టేషన్కి తెలియజేయాలని కోరుతున్నారు. సరిహద్దుల్లోని అటవీ ప్రాంతాల్లో గ్రేహౌండ్ స్పెషల్ పార్టీ పోలీసు బలగాలు గాలింపు చర్యలు చేపట్టాయి.